Praise the lord. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ వర్తమానాలు వింటున్నారు. అవి మీ కుటుంబాలకి, మీ జీవితాలకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముతూ ఉన్నాను. ఆ క్రిస్మస్ పండుగలు చేయమని బోధ చేయటం, చేయొద్దని బోధ చేయటం కాదు, కానీ సందర్భాన్ని తీసుకొని మన జీవితాలకి మేలుకరంగా, దీవెనకరంగా మనం ఉండాలనేది నా ఆశ, నా ఆలోచన, నా ప్రార్థన. సరే, ప్రార్థన చేసుకొని ఈ వాక్య భాగాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. అయ్యా, ఈ మాసం అంతా కూడా తూర్పు దేశపు జ్ఞానులు జరిపించినటువంటి ఆ క్రిస్మస్ అనుభవాలని ధ్యానం చేయటానికి నైనా మీరు కృపనిచ్చారు. అందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే ప్రభువా, ఈ వర్తమానాలు స్పాన్సర్ చేసిన తల్లిగారిని, కృపమ్మ గారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వృద్ధాప్యం కావాల్సిన సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఆమె సంతానాన్ని కూడా వర్ధిల్ల చేయండి. వారి పరిచర్యలో నానాటికి అభివృద్ధిపరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ, అలాగేనైనా ఈ విజయవాడ పరిసర ప్రాంతాల్లో, కృష్ణా జిల్లాలో మా వర్తమానాలు వింటూ మమ్మల్ని బలపరుస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడు ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మరి దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ, వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితాల్లోనైనా క్రిస్మస్ సంతోషము, ఆనందం అనుగ్రహించి సహాయము చేయమని, మీరు మాత్రమే ఘనత పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తూర్పు దేశపు జ్ఞానులు వర్తమానాన్ని సీరియల్గా మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు చివరి మాటను ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. మరి యొక్క మార్గమున వారు తమ దేశమునకు వెళ్ళిరి అనే మాటను తీసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మార్గమును మార్చుకొనుట. క్రిస్మస్ అంటే మార్గాన్ని మార్చుకోవటం. అంటే పాత మార్గం, వచ్చిన మార్గం కాకుండా తూర్పు దేశపు జ్ఞానులు ఆ నక్షత్రం చూసి వారు హేరోదు రాజు దగ్గరికి వచ్చారు మొదట. ఎందుకంటే పుట్టబోయే ఆయన యూదుల రాజు కాబట్టి తప్పకుండా రాజభవనంలోనే పుడతాడు, రాజు కుటుంబంలోనే పుడతాడని చెప్పి ఈ జ్ఞానులు ఆలోచన చేసి ఈ దేశపు రాజు అయినటువంటి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. అయ్యా, మేము తూర్పు దేశపు జ్ఞానులము, ఆ నక్షత్రంను చూసి మేము ఇక్కడికి వచ్చాము, రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగారు. ఆయన ఆశ్చర్యపోయాడు. నేనే ఈ దేశానికి రాజునైతే మరొక రాజు పుట్టడం ఏంటి అని ఆశ్చర్యపోయి ఆయన అన్నాడు, సరే నేను విచారణ చేస్తాను, మీరు కూడా రాజు ఎక్కడ పుట్టాడో తెలుసుకొని ఒకవేళ మీకు తెలిస్తే నాకు వర్తమానం తీసుకురండి అని వారికి చెప్పినప్పుడు ఈ తూర్పు దేశపు జ్ఞానులు వెళ్ళారు, యేసును కనుగొన్నారు, ఆయనకు సాగిలపడ్డారు, ఆయన కానుకలు సమర్పించారు. ఇక మళ్ళీ హేరోదు దగ్గరికి వచ్చి ఆయన మేము చూసాము అని చెప్తే ఆయన చంపేస్తాడు. కాబట్టి ఆ రాత్రి స్వప్నమందు దేవుని చేత, దేవుని దూతల చేత వారు బోధించబడిన వారై, మీరు వచ్చిన మార్గము కాకుండా మరొక మార్గములో మార్గము మార్చుకొని మీరు ప్రయాణం చేయండి అని బోధించినప్పుడు వారు వచ్చిన మార్గంలో మరణం ఉంది. వారు మార్గము మార్చుకున్నప్పుడు జీవ మార్గంలో వారు ప్రయాణం చేసినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అంటే క్రిస్మస్ అంటే మార్గమును మార్చుకొనుట, పాత జీవితాన్ని విడిచిపెట్టుట, పాత అలవాట్లు విడిచిపెట్టుట, దేవునికి ఆయాసకరమైన మార్గాలు నీలో ఏమైనా ఉంటే ఆ మార్గాలని విడిచి దేవుని మార్గంలో నడవటమే క్రిస్మస్. ఈ తూర్పు దేశపు జ్ఞానులు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే మరొక మార్గంలో ప్రయాణం చేయటమే క్రిస్మస్, నూతన మార్గంలో ప్రయాణం చేయటమే క్రిస్మస్ అని ఒక సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వరకు పాప మార్గంలో ఒకవేళ ప్రయాణం చేశామేమో, దేవునికి ఆయాసకరమైన మార్గంలో ఒకవేళ ప్రయాణం చేశామేమో, దేవుని ఆయాసపెట్టిన మార్గాలలో ఒకవేళ మనము ప్రయాణం చేశామేమో, ఇప్పుడు మార్గము మార్చుకొని దేవునిలో దేవునితో మనము సాగిపోతే, నడవగలిగితే అదే క్రిస్మస్, అదే క్రిస్మస్ ఆనందము, సంతోషమని తెలియపరుస్తూ జ్ఞానులు వచ్చిన మార్గంలో కాకుండా నూతన మార్గంలో వెళ్ళినట్టుగా మనము చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం మనం చదివినట్లయితే, 6వ అధ్యాయము 16వ వచనం మనం చదివినట్లయితే,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు,
మార్గములో నిలిచి చూడుడి,
మార్గములలో నిలిచి చూడుడి,
పురాతన మార్గములు గూర్చి విచారించుడి,
పురాతన మార్గమును గూర్చి విచారించుడి,
మేలు కలుగు మార్గం ఏది అని అడిగి
మేలు కలుగు మార్గమేదో తెలుసుకొని అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు.
అయితే అందులో ఆ మంచి మార్గంలో మేము నడుచుకొనమని చెప్పుచు. ఇశ్రాయేలు ప్రజల గురించి ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, మీరు మార్గములలో నిలిచి చూడండి, మేలైన మార్గం ఏదో తెలుసుకొని అడిగిది దానిలో నడిస్తే మీకు శాంతి, సమాధానము, సంతోషము పొందుకుంటారు అని భక్తుడు తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా మార్గాలు, ఏ మార్గము తెలుసుకోవాలి, మేలైన మార్గం ఏదో తెలుసుకొని ఆ మార్గంలో నడవగలిగితే దేవుడు మనల్ని దీవిస్తాడని జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక వ్యక్తి ఒక 4 రోడ్లు సెంటర్లో నిలబడ్డాడంట. ఒక 4 రోడ్లు సెంటర్లో నిలబడి ఆ వెళ్తున్న ఒక వ్యక్తిని అడుగుతూ ఉన్నాడంట, అయ్యా ఈ మార్గం ఎక్కడికి వెళ్తుంది అన్నాడంట. ఆయన అన్నాడంట, ఈ మార్గం నున్న వైపు వెళ్తుందయ్యా అన్నాడంట. ఈ మార్గం ఎటువైపు వెళ్తుందయ్యా అన్నాడంట. ఈ మార్గం తాడేపల్లి వైపు వెళ్తుందయ్యా అన్నాడంట. మరలా అన్నాడంట, ఈ మార్గం ఎటువైపు వెళ్తుందయ్యా అన్నాడంట. ఆ మార్గం గుణదల వైపు వెళ్తుందయ్యా అన్నాడంట. ఈ మార్గం ఎటు వెళ్తుందయ్యా అంటే అది రైల్వే స్టేషన్ వైపు వెళ్తుంది అన్నాడంట. 4 వైపులు అడిగాడు, 4 వైపులు చెప్పాడు. ఆ వ్యక్తి అడిగే వ్యక్తి అంటున్నాడంట, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళాలయ్యా అన్నాడంట. నువ్వు నన్నైతే ఈ మార్గం ఎక్కడికి వెళ్తుంది, ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుంది, ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుంది అడిగావు, నేను చెప్పాను, నువ్వు అక్కడే నిలబడి ఉన్నావు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అన్నాడు. ఏమో నాకు తెలియదయ్యా అన్నాడంటే. ఈ రోజున చాలామంది దేవుని మార్గం ఏంటో తెలుసుకోకుండా, ఏ మార్గమో అడగకుండా, ఒక మార్గానికి వెళ్ళడానికి తీర్మానం చేసుకోకుండా ఈ రోజున నడి రోడ్లో సెంటర్లలో నిలబడిన జీవితాలు కలిగి ఉన్నారు. ఈ క్రిస్మస్ రోజున దేవుడు మనల్ని ఈ వాక్యం ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుని మార్గం ఏంటో తెలుసుకోవాలా, దేవుని మార్గం ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలా. దేవుడు ఒక మాట అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము. పరలోకానికి వెళ్ళేదానికి నేనే మార్గం. కాబట్టి దేవుని దగ్గరికి మనం రావాలి, దేవుని మార్గంలో మనం నడవాలి, దేవుని మార్గాన్ని తెలుసుకోవాలి, ఆ మార్గాన్ని మనం వెంబడించాలి. క్రిస్మస్ రోజున మన పాత మార్గాలను మార్చుకొని నూతన మార్గమైనటువంటి యేసు మార్గంలో మనం నడవగలిగితే ఆనందము, సంతోషము, దీవెనలు, ఆరోగ్యాలు దేవుడు అనుగ్రహిస్తాడు అని ఒక సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఆయన మార్గాన్ని మనం తెలుసుకోవాలి, ఆయన మార్గంలో మనము నడవాలి. పాత మార్గంలో మరణం ఉన్నది. పాత మార్గం మనల్ని పాతాళానికి తీసుకుని వెళ్తుంది. దేవుని మార్గము జీవానికి తీసుకెళ్తుంది. దేవుని మార్గము పరలోకానికి తీసుకెళ్తుందని ఒక సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తూ ఈ క్రిస్మస్ రోజున ఆ మార్గం ఏంటో తెలుసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. చూడండి, ఆ మార్గములో ఏదైనా ఆపద ఉందేమో, ఆ మార్గంలో ఏదైనా ప్రమాదం ఉన్నదేమో, ఆ మార్గంలో మన జీవితాల్లో ఆటంకాలు ఏమైనా ఉన్నాయేమోనని ముందుగా దేవుని సన్నిధిలో మనము కనిపెట్టాలి, విచారణ చేసి అప్పుడు మన ప్రయాణాన్ని ప్రారంభించాలి. అప్పుడు మన ప్రయాణాన్ని ప్రారంభించాలి. ఈ క్రిస్మస్ రోజున మనం ఎన్నో వర్తమానాలు వింటూ ఉన్నాం. ఎంతోమంది దైవ సేవకులు, గొప్ప గొప్ప దైవ సేవకులు గొప్ప గొప్ప క్రిస్మస్ సందేశాలను వినిపిస్తూ ఉన్నారు, మనం వింటూ ఉన్నాం. కానీ నేనంటాను, ఆ వర్తమానాల ద్వారా మన జీవితం మారాలా, ఆ వర్తమానాల ద్వారా మన మార్గాలు మారాలా, మన మనసు మారాలా, మన తలంపులు మారాలా, మన చూపు మారాలా. ఇవి మారితేనే నిజమైన క్రిస్మస్. మార్గము మారకపోతే, మార్గము మార్చుకోకపోతే ఇంకా ఆ పాత మార్గంలోనే ఉంటాం, ఆ పాత ఆలోచనలోనే ఉంటాం, ఆ పాత తలంపులోనే ఉంటామంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. ఎన్ని పండుగలు చేసుకున్నా అవన్నీ మన జీవితాలకి దండగలే అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి జ్ఞానులు తమ మార్గాన్ని మార్చుకున్నారు, క్షేమంగా వారి దేశానికి వెళ్ళారు. అలాగే క్రిస్మస్ రోజున మన జీవిత మార్గాన్ని, మన మనసును మనం మార్చుకొని ప్రయాణం చేయగలిగితే అందరికి చేరతాం, సంతోషిస్తాము, ఆనందిస్తాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనం ఎవరి మార్గంలో నడవాలంటే దేవుని మార్గంలో నడవాల. ఎవరితో నడవాలంటే దేవునితో నడవాల. అదే క్రిస్మస్. ఈరోజు చాలామంది మనుషులు వెంబడిస్తూ ఉంటారు, మనుషుల మార్గంలో నడుస్తూ ఉంటారు, మనుషులు చెప్పినట్టు నడుస్తూ ఉంటారు. కానీ దానివలన మనకు అవమానాలు, నిందలే. వాటి వలన మనము శాపాలు తెచ్చుకుంటాం. అందుకే మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. నువ్వు మనుషుల మాటలు వినమాక, మనుషులను అడిగి మార్గాలు నడవమాక, మనుషులతో నడవమాక. అందుకే ఒక భక్తుడు అంటాడు, దేవునితో నడిచేటప్పుడంట కళ్ళు మూసుకొని నడవచ్చంట. దేవునితో ఎలాగా? కళ్ళు మూసుకొని నడవచ్చంట. మనుషులతో నడిచేటప్పుడంట కళ్ళు బార్లుగా తెరుచుకొని నడవాలంట. ఎందుకంటే ఎవరిని నమ్మటానికి లేని దినాల్లో బ్రతుకుతూ ఉన్నాం. ఆడు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాడు? గుడ్డివాడికి త్రోవ చూపితే ఇద్దరు గుంటలో పడిపోతారు. రక్షణ లేని వాడి వెనకటి మనం వెళ్తే, మారు మనసు లేని వాడి వెంబటి మనం ప్రయాణం చేస్తే వాడు నరకానికి వెళ్తాడు, మనల్ని నరకానికి. అదే దేవుని సేవకులను వెంబడించండి, దేవుని సేవకులతో ప్రయాణం చేయండి, దేవుని బిడ్డలతో ప్రయాణం చేయండి, దేవునితో ప్రయాణం చేయండి, వాక్యానుసారమైన జీవితంలో ప్రయాణం చేయండి. దేవుడు నిన్ను అందరికి చేరుస్తాడు, దేవుడు నిన్ను పరలోకానికి చేరుస్తాడు. కాబట్టి ఈ క్రిస్మస్ రోజున మన మార్గం ఏంటో తెలుసుకుందాం, ఆ మార్గంలో ప్రయాణం చేద్దామని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని మార్గం ఏంటో ఒక 4 విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఒక 4 విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే ఆయనను వెంబడించాలి, ఆయనను అనుసరించాలి, ఆయనతో మనము మమేకం అవ్వాలి, ఆయన అడుగుజాడల్లో మనం నడవగలిగితే దేవుని ఆశీర్వాదాలు దీవెనలు పొందుకుంటాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. ఆయనతో నడవటం అంటే ఆయన మనస్సు కలిగి ఉండటం. ఆయనతో నడవటం అంటే ఆయన నడిచిన అడుగు జాడల్లో మనము నడవటమే ఆయన మార్గంలో నడవటం. అంటే ఆయన ఏ మనస్సు కలిగి ఉన్నాడో మనం ఆ మనస్సు కలిగి ఉండాలి. అందుకే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం, యేసుక్రీస్తుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. యేసుక్రీస్తు కలిగిన ఈ మనసు మీరు కూడా కలిగి ఉండండి. కాబట్టి ఈ క్రిస్మస్ రోజున ఆయనతో నడవటము, మార్గం మార్చుకోవటం అంటే యేసుక్రీస్తు మనస్సును కలిగి జీవించటమే మార్గము మార్చుకోవటం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఏ మనస్సు కలిగి ఉన్నాడో ఒక 4 విషయాలు చెప్తాను. మనం కూడా ఆ మనస్సు కలిగి ఉండాలి అని ఒక సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆయన ఏ మనస్సు కలిగి ఉన్నాడంటే మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయము 29వ వచనంలో ఆ మంచి మాట మనం చూస్తాం. 11వ అధ్యాయము 29వ వచనం మనం చూస్తే, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా వద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును. ఎలా అనగా నా కాడి సులువు, నా భారము తేలిక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలరా, ఆయన దీన మనసు గలవాడంట. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను. ఆయన ఏ మనసు గలవాడంటే దీన మనసు గలవాడు. ఈ రోజున, ఈ క్రిస్మస్ రోజున మన మార్గము ఏ మార్గంలో నడవాలంటే దేవుని మార్గంలో నడవాలి. దేవుని మార్గంలో నడవటం అంటే దేవుని మనస్సు కలిగి ఉండటమే. దేవుని మనస్సు ఏ మనసు అంటే దీన మనస్సు. మనం కూడా ఏ మనస్సు కలిగి ఉండాలంటే దీన మనస్సు కలిగి ఉండాలి. దీన మనస్సు కలిగి ఆయన దగ్గర నేర్చుకోవాలి. ఆయన నడిచిన మార్గంలో మనము నడవాలి. అది క్రిస్మస్. ప్రియ దేవుని బిడ్డలారా, కఠిన మనసు ఉండకూడదు మనకు, దీన మనసు ఉండాలి. ఇతరుల పట్ల నువ్వు దీనుడిగా ఉండాల. ఇతరులకి నీ దీనత్వాన్ని చూపించాల. ఇతరులకి నీ తగ్గింపు జీవితాన్ని చూపించాల. దేవుని మనసు నువ్వు కూడా కలిగి ఉంటేనే నువ్వు దేవుని కుమారుడువు, దేవుని కుమార్తెవు. దేవుడు ఏ మనసు కలిగి ఉన్నాడంటే దీన మనసు కలిగి ఉన్నాడు. నీవు కూడా దీన మనసు, ఇతరుల పట్ల నువ్వు దయగలిగి ఉండాలా, ఇతరులకి సహాయం చేసే బిడ్డగా ఉండాలా. ఈ క్రిస్మస్ రోజున ఓ సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, దీన మనసు కలిగి ఉండటం అంటే ఏంటంటే నీవు తినడం కాదు పండగ రోజు, ఇతరులకి దీనులను నీవు కనికరించాల, దీనులకి నీవు ఆహారం పెట్టాలి. అది దీన మనసు. అలాగే నీవు విలువైన వస్త్రాలు కొనుక్కో, తప్పులేదు, కానీ దీన మనసు కలిగి, దయగలిగిన మనసు కలిగి వస్త్రహీనులకు నీకు కనపడ్డప్పుడు ఆ క్రిస్మస్ సందర్భంగా వారికి ఒక జత బట్టలు కొనియటమే దీన మనసు. నువ్వు బట్టలు కొనుక్కుంటున్నావు, నీ సేవకుడు కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అదే దీన మనసు, దేవుని మనసు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి రాసిన సువార్త 25వ అధ్యాయము 31వ వచనంలో చూస్తే అక్కడ ప్రభువారు అంటాడు, ఆయన ధవల సింహాసనం మీద కూర్చున్నప్పుడు, ఇదిగో నేను ఆకలిగొని ఉంటిని, మీరు నాకు ఆహారము పెట్టారు. నేను వస్త్రహీనుడనై ఉంటిని, మీరు నాకు వస్త్రాలు ఇచ్చి, నేను దాహం కొని ఉన్నాను, మీరు నాకు దాహం ఇచ్చారు. నేను రోగినై ఉంటిని, నన్ను ఇవన్నీ అన్నప్పుడు, కాబట్టి మీరు దేవుని రాజ్యంలో ప్రవేశించిన అన్నప్పుడు ఆ నీతిమంతులు అంటారు, అయ్యా ఎప్పుడు నీకు ఎన్ని మేము చేసామన్నప్పుడు ప్రభు అంటాడు, అల్పులైన ఈ నా సహోదరులకి ఒకరికి చేసి తిరిగి కనుక నాకు చేసినట్టే. ఈ క్రిస్మస్ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న వారులారా, మీరు కూడా క్రీస్తు యేసు కలిగిన ఈ దీన మనసు కలిగి దీనుల పట్ల దయగలిగి నువ్వు జీవించగలిగితే అదే నీ జీవితంలో దేవునిలో నడిచే మార్గము, దేవునితో నడిచిన అనుభవం అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆయన ఆకలితో ఉన్నవారి ఆకలి తీర్చాడు.
5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచి 12 గంపలు దేవుడు ఇంకా మిగిలిన ఆకలితో ఉన్న వారికి ఆయన ఆహారం పెట్టారు. మనం కూడా ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టాలి. ఆ మనస్సు మనం కలిగి ఉండాలి. అదేన మార్గంలో మనం నడవగలిగితే అదే మన జీవితంలో నిజమైన క్రిస్మస్. రెండవ విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. రెండవది క్షమాగుణం ఉండాల. మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. ఆ పక్షవాయువు కలిగిన ఆ వ్యక్తిని చూసి ప్రభు వారు అంటారు, నీ పాపములు క్షమించబడ్డాయంటే. అంటే ఆయన ఏ మనసు అంటే క్షమించే మనసు. పాపాలు క్షమిస్తాడు, తప్పులు క్షమిస్తాడు, అలాగే శత్రువులను కూడా ఆయన క్షమించే దేవుడు. శత్రువులను ఆయన సిలువలో ఆయన్ని హింసిస్తూ ఉన్నారు, సిలువలో ఆయన్ని దూషిస్తూ ఉన్నారు, సిలువలో ఆయన మీద ఉమ్ము వేస్తూ ఉన్నారు. ప్రభు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని అది క్షమా మనస్సు. ఆయన బిడ్డలుగా ఈ క్రిస్మస్ రోజున ఆయనే మనకు మార్గము, ఆయనే మనకు మాదిరి, ఆయనే మనకు రోల్ మోడల్. ఈ క్రిస్మస్ రోజున జ్ఞానులు నడిచిన ఆ మార్గంలో మనం నడవాలి, ఆ నూతన మార్గంలో మనం నడవాలి. ఆ యేసు మార్గంలో మనం నడవగలిగితే, ఆయన మనసు మనం కలిగి ఉంటే అందును బట్టి దేవుడు సంతోషిస్తాడు. అదే నిజమైన క్రిస్మస్. అది ఒకటి, దీన మనసు అనే మార్గంలో నడవాలా. రెండవది క్షమించే ఆయన మనసు మనము కలిగి ఉండాలి. ఇదిగో నీ స్నేహితుడు నీ పట్ల తప్పు చేసినప్పుడు అతను క్షమించాలి. నీ సహోదరుడు నీ పట్ల తప్పు చేసినప్పుడు క్షమించాలి. చాలామంది క్రైస్తవులు అన్నీ బాగుంటుంది కానీ క్షమా మనసు ఉండట్లేదు ఈ రోజున. యేసు ప్రభు నీ హృదయంలో జన్మిస్తే ఆయన మనసు నువ్వు కలిగి ఉంటావు, ఆ మనసు నేను కలిగి ఉంటాను. ఒకరొకరు క్షమించుకోవాలి, ఒకరొకరు ప్రేమించుకోవాలి. నీ సహోదరునే నువ్వు క్షమించకపోతే, నీ సహోదరునే నువ్వు ప్రేమించకపోతే ఈ కనపడే దేవుణ్ణి ఏం ప్రేమిస్తావు? దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన మార్గంలో నడవటం అంటే ఆయన మనస్సును మనము కలిగి ఉండటమే, ఆయన నడిచిన ఆ అనుభవాల్లో మనం నడవటమే ఆయన మార్గంలో నడవటం అంటే. ఆయన ఏ మనసు కలిగి ఉన్నాడంటే దీన మనసు కలిగి ఉన్నాడు. మనం కూడా దీనులుగా ఉండాలి. రెండవది, ఆయన క్షమించే మనసు కలిగి ఉన్నాడు. మనం కూడా క్షమించే మనసు కలిగి ఉండాలి. ఆ మూడవ విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పరిచర్య చేసే మనసు కలిగి ఉండాలి. దేవుని పరిచర్య. మత్తయి రాసిన సువార్త 20వ అధ్యాయము 28వ వచనం మనం చదివితే ఇక్కడ ఆయన ఏ మనసు కలిగి ఉండాలో తెలియపరుస్తూ ఉన్నాడు.
మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ
పరిచారము చేయుటకును
పరిచారము చేయుటకును
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చినని చెప్పాను.
వచ్చెను. ఆయన పరిచర్య చేయించుకోవటానికి రాలేదు, ఆయన పరిచర్య చేసే మనసు ఆయనది. ఈ రోజున మనం కూడా దేవుని మందిరంలో పరిచర్య చేయాలి. చాలామంది దేవుని మందిరంలో ఆజ్ఞలేస్తూ ఉంటారు. దేవుని మందిరంలో నువ్వు ఆ పని చేయి, నువ్వు ఈ పని చేయని ఆర్డర్లు వేస్తూ ఉంటారు. ఎస్, మంచిదే, వాళ్ళు చేస్తారు, వాళ్ళు దీవించబడతారు. మరి మనం చేస్తేనేగా మనకు ఆ ఆశీర్వాదాలు. యేసు ప్రభు కూడా శిష్యులు పాదాలు కడిగాడు, అది పరిచర్య. దేవుని మందిరం ఓడవటం పరిచర్య. దేవుని పుల్పిటి మీద సేవకుడు వెళ్ళేలోపు అవన్నీ శుభ్రం చేసి అవన్నీ ఏర్పాట్లు చేయటం పరిచర్య. పరిచర్య మనసు కలిగి ఉండాలి. క్రిస్మస్ రోజున మనము మార్గాలు మార్చుకోవాలా. ఒకవేళ ఇంతకుముందు నువ్వు చేయలేదేమో, ఇంతకుముందు దేవుని మందిరంలో పరిచర్య చేయలేదేమో, దేవుని సేవకులకు పరిచర్య చేయలేదేమో, ఈ సంవత్సరంలో ఈ పండుగ సందర్భంగా వర్తమానం వింటున్న నీ మనసు మారాలా, నీ మనసులో ఒక తీర్మానం రావాలా, నీ మనసులో ఒక బలమైన అనుభవంలోకి నువ్వు నడిపించబడాలా, ఆ మార్గంలో నడిపించబడాలా. అదే జ్ఞానుల మార్గము. పాత మార్గము వద్దు, విడిచిపెడదాం. క్రీస్తు నీలో జన్మించాడు, ఇక పాత మార్గం వద్దు మనకు. క్రొత్త మార్గము, దీన మనసు అనే మార్గము, అలాగే క్షమించే మనసు కలిగిన మార్గము, అలాగే పరిచర్య చేసే మనసు. దేవుని మందిరంలో పరిచర్య చేయాలి. ఈ రోజున చాలామంది పరిచర్య చేయించుకుంటారు కానీ పరిచర్య చేయరు. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ పరిచర్య చేయకుండా చాలామంది నాయకులుగా ఆర్డర్లు వేస్తూ ఉంటారు. దానివలన ఆశీర్వాదం ఉండదు. పరిశుద్ధ గ్రంథంలో ఒక రాజు ఉన్నాడు, హిజ్కియా రాజు ఉన్నాడు. మీకు తెలుసో లేదో, అతను 25 సంవత్సరాల్లో రాజు అయ్యాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 32వ అధ్యాయము 31, 20, 21 అనుకుంటా, 22 అనుకుంటాను. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 31వ అధ్యాయము 21వ వచనం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 31వ అధ్యాయము 21వ వచనం. ఒక మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం.
తన దేవుని ఆశ్రయించుటకై
తన దేవునిని ఆశ్రయించుటకై
దేవుని మందిర సేవ విషయమందేమి,
దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని
ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను.
హృదయపూర్వకముగా జరిగించి. ఆయన రాజు అయిన తర్వాత మందిరం తలుపులు తెరిచాడు, మందిరాన్ని శుభ్రం చేశాడు, పడిపోయిన బలిపీఠాలు తిరిగి కట్టించాడు, దేవుని మందిరాన్ని శుభ్రం చేశాడు. ఈ రోజున నాయకుడు అయిన నీవు, సేవకుడు అయిన నీవు నీ మందిరంలో పరిచర్య చేయాలి. నువ్వు పరిచర్య చేస్తే నీ వెనక తరం పరిచర్య నేర్చుకుంటారు. నీ మందిరాన్ని శుభ్రం ఉంచుకోవాలి. నీ మందిరంలో దేవుని పరిచర్య చేయాలి. నీ బిడ్డలకు పరిచర్య నేర్పించాలి. నీ కుటుంబానికి పరిచర్య నేర్పించాలి. అలాగే సేవకుడిని వెంబడించాలి. సేవకుడిని దేవుని మార్గంలో నడవాలి, నడిపించాలి. అప్పుడే నువ్వు దీవించబడతావు. ఈ రోజున చాలామంది మందిరాలు పనిచేయరు. అధికారాలు కావాలా, పదవులు కావాలా, తాళాలు కావాలా. నేను మనవి చేస్తా ఉన్నాను, ఆ మనసు మార్చుకోండి, సంఘాలు దీవించబడతాయి. ఆ మనసులు మార్చుకోండి, కుటుంబాలు దీవించబడతాయి. దేవుని పని చేయండి, దేవుని పరిచర్య చేయండి. దేవుడు మనల్ని, మన బిడ్డలను, కుటుంబాలని వృద్ధిలో చేస్తాడు. కాబట్టి యేసు ప్రభు వారు కలిగిన ఆ పరిచర్య మనసు మనం కూడా కలిగి ఉందాం. ఆ మార్గంలో నడుద్దాం. మన బిడ్డలకి ఆ మార్గాన్ని నేర్పించుకుందాం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పువాడు పెరిగి పెద్దవాడైన నువ్వేది నేర్పిస్తావో అదే ఆ బిడ్డ జీవితంలో ఉంటుంది, అదే ఆ బిడ్డకి ఆశీర్వాదం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీ పాదాలు కొందనాలు, స్తోత్రాలు. అయ్యా, జ్ఞానులు బోధించబడి మార్గాన్ని మార్చుకున్నారు, మనసును మార్చుకున్నారు, దీవించబడ్డారు. అయ్యా, ఈ రోజున ఈ క్రిస్మస్ వర్తమానం ద్వారా నైనా మేము కూడా మార్గాన్ని మార్చుకోవాలి. పాత మార్గాన్ని విడిచి నూతన మార్గంలో, యేసు మార్గంలో మేము నడవాలి. అలాగే మా మనస్సు కూడా మారాలి ప్రభువా. మా పాత మనస్సు కొట్టివేయబడాలి. నూతన మనస్సు, దీన మనస్సు, క్షమా మనస్సు, పరిచర్య మనస్సు మేము కలిగి అయ్యా నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా ఈ లోకంలో జీవిస్తూ అనేకులను ప్రభు దగ్గర నడిపించే బిడ్డలుగా, అనేకులను రక్షించే బిడ్డలుగా, అనేకులను సేవకులుగా తయారు చేసేవారిగా నాయనా నన్ను మమ్మల్ని వాడుకొని మహిం పొందమని వాక్యం వింటున్న ప్రతి వారి జీవితాల్లోనైనా నిజమైన క్రిస్మస్ ఆనందము వారి జీవితాల్లో కలుగు చేయమని, వారి పాత మార్గాలను విడిచి నూతన మార్గంలో నడిచే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నా. ఇంకా నాయనా ఎవరైనా వ్యాధుల్లో, వేదనలో, బాధలో వాక్యం వింటున్నారేమో, ఓడిపోయిన అనుభవాల్లో ఉన్నారేమో, కన్నీటి అనుభవాల్లో ఉన్నారేమో, అయా మనుషులను నమ్మి మోసపోయి వేదనలో ఉన్నవారు ఎవరైనా వాక్యం వింటూ ఉంటే నాయనా వారి మనసులను దిట్టపరచండి, వారి మనసులను బలపరచండి, వారిని ధైర్యపరచండి, వారి కన్నిటిని తుడవండి నాయనా.
వారికి నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని, నిజమైన క్రిస్మస్ సంతోషాన్ని వారి కుటుంబాల్లో అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, వారి మనసులు మార్చండి, వారి మార్గాలు మార్చండి ప్రభువా. అయ్యా, నీ మార్గంలో నీతో నడిచే భాగ్యాన్ని నాకు మాకందరికి కూడా దయచేయమని, నీ రాకడ కొరకు మేము సిద్ధపడుతూ అనేకులు సిద్ధపరిచే కృపను మాకందరికి అనుగ్రహించమని, ఈ వాక్యాన్ని స్పాన్సర్ చేసినటువంటి ప్రియ తల్లిగారు కృపమ్మ గారిని, ఆమె కుటుంబాన్ని, పరిచర్యను, బిడ్డలను దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సన్నిధి, కాపుదల, భద్రత వాక్యం ఇచ్చిన ప్రియ బిడ్డలకి, అలాగే స్పాన్సర్ చేసినటువంటి ప్రియ తల్లిగారు అయ్యా కృపమ్మ గారికి, వారి కుటుంబానికి, వారి బిడ్డలకి నిత్యము తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you. Praise Lord. ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే మా ఫోన్ నంబర్కి ఫోన్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.